తనూజ ఎలిమినేట్ అవ్వాలి కదా! ఏడుస్తుంది, ఏడుస్తుంది అన్నారు. మరి ఆమెను ఎందుకు ఎలిమినేట్ చేయలేరు?
అది మీకు సేఫ్ గేమ్ అనిపించలేదా తను
ఎక్కడ అనిపించింది? తను ఆడుతుంది. తను పెట్టుకుంది ఒకటే బాండింగ్. ఆ బాండింగ్స్ కూడా ఎంత ట్రోల్ చేశారు. ఎంత మంది ఎంత మాట్లాడారు.
చూడండి.
మీరు
మా చేద్దాం
అయినా సరే
చూడలేదా ఒకటే బాండింగ్ అని అంత ఖచ్చితంగా చెప్తున్నారు.
ఎందుకు వస్తున్నాయి నా ఫ్రెండ్
కళ్యాణ్‌తో అయితే అసలు లేనే లేదు బాండింగ్.
ఫస్ట్ లో తమ్ము
నా ఫ్రెండ్
ఎందుకంటే కళ్యాణ్ టచ్ చేసినా, ఏం చేసినా అరే కొంచెం దూరం ఉండరా, కొంచెం దూరం ఉండరా అన్నారు. మరి అదెందుకు కన్సిడర్ చేయలేకపోతున్నారు?
అంతా రాంగులో పెట్టుంది
ఫస్ట్ తమ్ముడు తమ్ముడు అంటున్నారు
రీతుతో పోల్చుకుంటే Tanuja hundred one not one అసలు 200% బెటర్ చెప్పాలంటే.
ఎంత తీసుకున్నారండి తనుజ దగ్గర
చూస్తే ఏమో ఫోన్ వస్తున్నారు ఎవరు వస్తున్నారు
ఆ! 5,00,000 తీసుకున్నా అండి. 5,00,000 తీసుకున్నా.
ఓకే ఇప్పుడు ఖచ్చితంగా తనుజని విన్ అవుతుంది అంటున్నారా
అలా ఏం లేదు. ఇద్దరికి టై అవుతుంది. సో, ఆర్మీ కళ్యాణ్ విన్ అవుతాడను.
ఓకే టాప్ ఫైవ్ ఎవరు చెప్పండి
ఆహ్, ఆర్మీ కళ్యాణ్, డెమోన్, తనుజ, భరణి, సంజన, ఇమాన్యుయల్.
ఓకే డీమాన్ ఎందుకు చెప్పారు డీమాన్ గేమ్ సరిగా ఆడట్లేదు కదా బాండింగ్ లో ఉండి అంటే ఇప్పుడు ఆ, రీతు వెళ్ళిపోయింది అని చెప్పేసి
ఎవరన్నారు? సీ అండి మీకు నా వర్ణ నా ఏమంటారు? నా వర్డ్స్ మీకు అర్థం కావట్లేదు అనుకుంటా. నేను డెమోన్ గురించి బాలేదు అని చెప్పలా. రీతు ఫెయిర్ ఎలిమినేషన్ అని చెప్పా. రీతు బాండింగ్ డెమోన్‌తోని పెట్టుకుంది. Demon three to four games win అయ్యాడు. కాకపోతే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కొంచెం తగ్గిండు. అది నేను చెప్తున్నా.
ఓకే ఇప్పుడు రీతు వెళ్ళిపోయింది కాబట్టి డీమాన్ బాగా ఆడతాడు టాప్ ఫైవ్ లో ఉంటారు
అలా ఏం లేదు. తను ఫస్ట్ నుంచి బానే ఆడిండు. కొంచెం బాండింగ్ తగ్గింది కదా! మేబీ ఇంకొంచెం ఎఫెక్ట్ పెడతారు.
ఓకే అండి thank you
వా, ఛే, అంతా అయిపోయే టైంలో వచ్చా
చూడ మోగింది అది అది కట్ చేయాలి
Traffic police
మేడం ఆడే ఉండండి ఆడే ఉండండి ఆడే ఉండండి అటే ఉండండి అటే ఉండండి.
మళ్ళీ మైక్ ఏది అది ఏంది ఇది నాకు రికార్డ్ ఇక్కడ ఒకసారి ఆ మైక్ ఇటు రికార్డ్ అవ్వదు నాకు బేలా అయింది కంటెంట్ నాకు అర్థం
mike mike Krishna mike అంట
ఆ, మేడం మేడం ఇంకో రెండు మాటలు మాట్లాడేసింది
ఏం ఏమేం చేయలే.
చూద్దాం చూద్దాం.
మేడం మీ ఛానల్ నా ఛానల్ మేడం ఇద్దరికి ఇద్దరికి వస్తారు మీరు ఆ, నమస్తే ఆ, మేడం ఒక్క మాట ఒక్క మాట
హాయ్ కుమార్ గారు నమస్తే.
లక్ష కోట్లు
నువ్వు బాలకృష్ణ
ఆ, లక్ష కోట్లు
వాడు ఏడవైనా లక్ష కోట్లు
అనుకుంటున్నావా? ఆ! నమస్తే.
ఆ, నమస్తే నమస్తే ఆ, నమస్తే మేడం ఒక మాట ఒక మాట ఇప్పుడు బిగ్ బాస్ అనేది బిగ్ బాస్ షో మీద మీ అభిప్రాయం చెప్పండి మేడం
అంటారు ఈయన.
ఆహ్, బిగ్ బాస్ షో నాకైతే చాలా మంచి షో అండి. ఎందుకంటే దాని మీద నెగెటివ్ కామెంట్స్ పెట్టా. సీజన్ 2 నుంచి సీజన్ 1 యాక్చువల్లీ నాకు అర్థం కాలేదు. సీజన్ 2 నుంచి నేను బిగ్ బాస్‌కి ఫ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అన్ని సీజన్స్ మిస్ అవ్వకుండా చూస్తా. ఎపిసోడ్స్ మిస్ అవుతానేమో గానీ సీజన్స్ అయితే మిస్ అవ్వనండి. One of the best show.
ఆ, ఇప్పుడు జనాలు బిగ్ బాస్ షో ఎందుకు చూడాలి
ఎందుకు చూడాలి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎన్నో ప్రెషర్స్‌తో ఉంటాం.
ఆ,
సో, అలా ఒక 1 ½ అవర్ ఈవినింగ్ అలా రిలాక్స్‌గా అలా సోఫా మీద కూర్చొని, ఫుడ్ ముంగట పెట్టుకొని, ఆ షో చూస్తుంటే ఒక వైబ్ వస్తది. ఆ వైబ్ కోసమైనా చూడాలి. అంటే నా ఒపీనియన్ నేను అలా ఫీల్ అవుతున్నా.
ఆ. కానీ మిగతా జనాలు ఏంటంటే బిగ్ బాస్ చూస్తే తలకాయ నొప్పి అన్నారు మీరేమంటారు వాళ్ళని
అది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అండి. మనం ఏం చెప్పలేం దానికి.
ఆ,
వాళ్ళ ఒపీనియన్ తగ్గట్టు వాళ్ళు చెప్పారు. సో, వాళ్ళకి నచ్చదేమో మేబీ చూడకండి మానేయండి. ఎవరికి నచ్చింది వాళ్ళు చూస్తారు కదా! అలా అంటే చాలా షోస్ ఉన్నాయి.
అదే అదే అదే
బిగ్ బాసే కాదు అదొక reality show. Pan India show అది. అన్ని లాంగ్వేజ్‌లల్లా షో రన్ అవుతుంది.
అన్ని లాంగ్వేజ్లోనా
అది మన ఎవరు తెలియని వాళ్ళకి కూడా బిగ్ బాస్ ద్వారా సొసైటీకి తెలుస్తుంది.
ఏ అన్ని
ఓల్డ్ ఓల్డ్ మొత్తం ఉంది.
ఏది
సో, అందుకు.
బిగ్ బాస్.
తెలుగు బిగ్ బాసా
తెలుగు
అవును.
తెలుగులో తమిళ్లో హిందీ కన్నడలో రష్యా చైనాలో కూడా ఉందా?
అన్ని లాంగ్వేజ్ అన్ని లాంగ్వేజ్‌లల్లో ఉంది.
జపాన్‌లో? ఆ!
చైనా, జపాన్ లేదు.
ఆ!
మల్టిపుల్ లాంగ్వేజ్‌లలో ఉంది.
ఓహ్! అవునా? ఏడ ఫస్ట్ టైమ్ మేడం నిజంగా మేడం.
మల్టిపుల్.
వినలేదు మేడం నేను నిజంగా. ఏంది మేడం మళ్ళీ ఒకసారి చెప్పండి. 'బిగ్ బాస్' అనేది? ఒకసారి మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
ఎన్ని రాష్ట్రాల్లో?
ఆ! అదే మేడం 'బిగ్ బాస్' అనేది ఎన్ని భాషల్లో ఉంది? తెలీదు మేడం నిజంగా నాకు.
హిందీ ఉంది.
ఆ!
తమిళ్ ఉంది. కన్నడ ఉంది. తెలుగు ఉంది. నాకు తెలిసిన మట్టుకు 4 ఉన్నాయి.
అంటే ఏంది మేడం ఆయా భాషల్లో ఉందా? ఈ ఈ భాష అన్నిట్లో డబ్బింగ్ అయిపోతుందా?
డబ్బింగ్ ఏం లేదు.
ఆ!
ప్రతి ఇప్పుడు మన హిందీలో చూసుకుంటే అక్కడున్న వాళ్ళు అక్కడ ట్రాన్స్
ఓ! నాకు తెలీదా నిజంగా. ఓహ్! మీరు చెప్పింది అదా? ఆ భాషలో ఉందనా? అది తెలుసు అందరికి. నేనింకా ఇది ఈ తెలుగు బిగ్ బాస్ నే ఆ!
నువ్వు కాంట్రోవర్సీ చేస్తున్నావు అని నాకు అర్థమైంది.
అది కాదు మేడం. నిజంగా మేడం.
నువ్వు కాంట్రోవర్సీ
అంటే ఇది గాని అన్ని అన్ని భాషల్లో ఉందేమో అనుకున్నా. అంటే ఏ భాషలో లేదేమో ఇక్కడ మాత్రం పెట్టాడేమో. ఒరే.